Hi viewers, welcome to 100 TV. నేను మీ వంశీ. ఈరోజు మనతో సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
బుల్లితెర నటి శోభిత రీసెంట్గా కొద్ది క్షణాల ముందే చనిపోయినట్టు వార్త వినపడుతుంది. అది ఎంతవరకు నిజం? అసలు ఏమైంది?
శోభిత శివన్న ఈవిడ. చాలామంది అనవసరంగా మళ్ళీ శోభిత ధూళిపాళ్ల మొహాలు వేస్తున్నారు. చాలా తప్పిది. ఎందుకంటే 4 రోజుల్లో పెళ్లి పెట్టుకొని పేర్లు సరిగ్గా తెలుసుకుంటే బెటర్. చాలా మందిని చూశాను నేను, శోభిత ఆత్మహత్య, శోభిత ఆత్మహత్య, అదేంటో మరి. సరే, అసలు విషయానికి వస్తే శోభిత శివన్న తను కన్నడ సీరియల్ నటి, మంచి మంచి సీరియల్స్ చేసింది. అండ్ రీసెంట్లీ మ్యారేజ్, అక్కడ పెళ్లి చేసుకుని ఇటు వచ్చింది. చాలామందికి ఏంటంటే కన్నడ నుంచి ఇక్కడికి వచ్చాక ఇక్కడ 4-5 సీరియళ్ళు చేసి ఇక్కడే పెళ్లి చేసుకుని సెటిల్ అయిపోతూ ఉంటారు. అలా కాదు, తను కన్నడలోనే నటి, ఇక్కడ సాఫ్ట్వేర్ ఇంజనీర్ని పెళ్లి చేసుకుంది అక్కడే. ఆ అబ్బాయికి ఇటువైపు హైదరాబాద్లో జాబ్ వస్తే వాళ్ళు ఇటు వచ్చి గచ్చిబౌలిలో శ్రీరామ్ నగర్ కాలనీలో ఉంటున్నారు. తెలుగులో మీకు ఎట్లా చెప్పాలి, ఫస్ట్ డే ఫస్ట్ షో అనే షో కూడా చేసిండు తను. అది అంత హిట్ అవ్వాల, బట్ తక్కువ మందికి తెలిసి మొహం.
ఓకే.
కన్నడ వాళ్ళకి సుపరిచితురాలే, మంచి మంచి సినిమా సీరియల్స్ చేసింది.
సీరియల్స్.
సో ఏమైందో తెలియలేదు, ఊరేసుకొని చనిపోయింది, తన ఫ్లాట్లో సూసైడ్ చేసుకుంది. సో చాలామంది అరే ఏంటి ఇలా అయిపోయింది, నిన్నటి వరకు బాగానే ఉంది కదా అనుకున్నారు. కానీ ఒకటి మాత్రం చెప్పాలనుకున్నా, చాలామంది క్షణికావేశంలో చనిపోతూ ఉంటారు పెళ్ళైన కొన్నాళ్ళకి. ఇప్పుడు భర్తను నిందిస్తారు, మేబీ ఆయన ఏమైనా అన్నాడో లేదో కూడా మనకు తెలియదు. అంటే ఇప్పుడు సరే పోనీ భర్తతోనే ప్రాబ్లం అనుకుందాం, ఆత్మహత్య చేసుకుంటే ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అనుకుంటారు, కానీ నీ ప్రాబ్లం ట్రాన్స్ఫర్ అవుతుంది. అంటే నేను చేస్తే చాలు ఇంతటితో ఈ ప్రాబ్లం అయిపోద్ది అనుకుంటారు. నిన్ను నమ్ముకున్న వాళ్ళు బాధపడతా ఉంటారు కదా నువ్వు చచ్చినందుకు.
అవును అవును.
సరే నీ ప్రాబ్లమ్స్ నువ్వు చచ్చావు, ఆ ప్రాబ్లమ్స్ పోయాయి, నువ్వు చచ్చిపోయడం ఇంకో కొత్త ప్రాబ్లం కదా, అంతే కదా. సో ఎలాగూ చావాలనుకున్నారు కదా, ఓ 2 months ఆగి పోస్ట్పోన్ చేసుకోమని చెప్తాను నిజంగా సీరియస్లీ. ఎట్లా నువ్వు చావాలనే అనుకున్నావు, పోస్ట్పోన్ చేసుకో, ఈ రోజు వద్దు, ఓ 15 రోజులే పోస్ట్పోన్ చేసుకో, what ever. ఈ 15 రోజులు ఏం చేస్తావంటే, ఎలాగూ నువ్వు చావాలనుకున్నావు కదా, ఒకసారి ఎదురు తిరిగి చూడు. ఫర్ ఎగ్జాంపుల్ అప్పుల బాధకే చావాలనుకున్నావు, అప్పులు వచ్చారు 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 వచ్చారు, ఏయ్ ఇవ్వను పోండ్రా, ఏం చేసుకుంటారు చేసుకోండాను, నువ్వు బ్రతుకుంటావుగా కనీసం. వాడు ఏం చేస్తాడో పోలీస్ స్టేషన్లో అవి తర్వాత సంగతి, కేసు నడుస్తూ ఉంటుంది, కోర్టులోంచి మీరు నిజంగా శిక్ష పడ్డా బెయిల్ మీద బయటకు వస్తారు, ఏదో ఒకటి చేసుకుంటారు, బ్రతుకుంటారు. ఎదురు తిరగండి. సరే ఒకవేళ భర్త కారణంగానో బాయ్ ఫ్రెండ్ కారణంగానో చనిపోతూ ఉంటావు కదా, ఒకసారి ఎదురు తిరిగి చూడు, తప్పే ఉంది. నువ్వు ఎలా చావాలనుకున్నావుగా చచ్చిపో, నేనే చెప్తున్నా, నువ్వు చచ్చిపో, నువ్వు చావాలనుకున్నావు చచ్చిపో, పోస్ట్పోన్ చేయి, పోస్ట్పోన్ చేసి ఎదురు తిరిగి చూడు, నువ్వు బ్రతుకుంటావు ఖచ్చితంగా, ఎవ్వరూ చావరు 100%.
సరే.
ఇప్పుడు ఈ అమ్మాయి చూడు, చిన్న ఏజ్, 32 years age అంతే.
ఏదో వచ్చింది, హస్బెండ్తో ఉంటుంది. వీళ్ళు బెంగళూరులోనే ఉండేవాళ్ళు. ఆ అబ్బాయికి ఇక్కడ సాఫ్ట్వేర్ జాబ్ కానీ ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు ఈ చావుకు కారణాలు ఏంటో ఇంకా ఎవరికి తెలిసి రాలే. జస్ట్ ఇందాకే మనం ఇప్పుడు వీడియో చేసే పావు గంట క్రితమే వార్త బయటకు వచ్చింది.
రీసెంట్ బయటకు వచ్చింది.
అంటే ఒక గంట క్రితం జరిగిన ఇష్యూ అనుకోవచ్చు మహా అయితే. సో ఈ విషయాలు ఏంటనేది బయటకు వస్తే తెలుస్తుంది. అండ్ ఇంకొకటి చాలామందికి చెప్పేది ఏంటంటే, ఎప్పుడైనా సరే పేర్లు మ్యాచ్ అయినంత మాత్రాన మీకు ఇంటర్నెట్లో ఏ మొహం పడితే ఆ మొహం దొరికేసి రిలీజ్ చేయొద్దు, చాలా తప్పు. ఎందుకంటే శోభిత ధూళిపాలకి 4 రోజుల్లో పెళ్ళి ఉంది, తెల్లారితే పెళ్ళి ఉంది.
4 రోజుల పెళ్ళి ఉంది.
4 రోజులు ఏంటి, December 4తేగా, పుష్పకే ఓ రోజు ముందు, అంతేగా.
ఒకరోజు ముందు
అట్లాంటప్పుడు ఒక అమ్మాయి శోభిత చనిపోయింది అంటే ఈ శోభిత మొహం వేసి ట్రోల్ చేస్తున్నారు, అంటే మీన్ వైరల్ చేస్తున్నారు.
వైరల్ చేస్తాం,
ఈ అమ్మాయి పేరు శోభిత శివన్న. ఇన్స్టాగ్రామ్లో కూడా చాలా యాక్టివ్గా ఉంటుంది. తను చేసిన సీరియల్స్ అన్ని పోస్ట్ చేస్తూ ఉంటుంది. 18,000కు పైగా సబ్స్క్రైబర్స్, I mean followers కూడా ఉన్నారు కొద్దో గొప్ప.
ఫాలోవర్స్ ఉన్నారు.
She good active, చాలా యాక్టివ్గా ఉండేది. మరి ఎందుకు ఇలాంటి పని చేసిందో తెలియదు. మరి దీనికి I mean కారణాలు ఏంటనేది నన్ను అడిగితే రేపో ఎల్లుండో తెలిసే అవకాశం అయితే.
ఓకే విజ్ఞాన్ గారు, thank you so much.
Thank you so much.